నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్ అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముగిసిన డిఎస్సి పరీక్షలు రెండు లక్షల నలభై ఐదు వేల మంది హాజరు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి జరుగుతున్న ఆన్లైన్ పరీక్షలు సోమవారం ముగిశాయి. ఈ పరీక్షలకు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది అంటే ఎనభై ఏడు శాతం హాజరయ్యారు. ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది పరీక్షలు రాయలేదు. అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు తొంభై రెండు శాతం హాజరయ్యారని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు నాటికి నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నది. కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే దాదాపుగా ఈ ఆగస్టులోనే ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తారు. ఎందుకంటే ఈ రోజు రేపటిలోనే దాదాపు మనకు రెస్పాన్స్ షీట్ రావడానికి అవకాశం ఉంది. రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఆబ్జెక్షన్స్, ఆబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత ఫైనల్కి, ఫైనల్కి వచ్చిన తర్వాత ప్రాసెస్ మొత్తం పూర్తవుతుంది. కాబట్టి ప్రాసెస్ అనేటువంటిది నిన్ననే వీడియో చేశాను. కాబట్టి వంద శాతం అయితే సెప్టెంబర్ ఐదు వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు, దానికి అనుగుణంగా చేస్తారు. ఎందుకంటే అనుకుంటే ఏదైనా చేస్తారు వాళ్ళు. కాబట్టి తప్పకుండా అయితే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. టీచర్లు కావాలంటూ స్కూళ్లకు తాళం, కురువపల్లి కొత్తూరు ప్రైమరీ స్కూల్ ఎదుట పేరెంట్స్ ధర్నా. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు కూడా చెప్పారు, డిఎస్సి పోస్ట్పోన్ చేయమన్నప్పుడు టీచర్ల కొరత అనేటువంటిది ఉంది కాబట్టి తప్పకుండా మేము డిఎస్సి పోస్ట్పోన్ చేయము అనేటువంటి చెప్పారు వారు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది త్వరగా చేయాలి, లేకుంటే నిరుద్యోగులు ప్రశ్నిస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి అవకాశం ఉంది. లేకుంటే తర్వాత మళ్ళీ మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు తప్పకుండా ఈ నెలలోనే ట్రైనింగ్ అనేటువంటిది పూర్తి చేయండి అని జిల్లా కలెక్టర్కు ఆదేశించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మోస్ట్లీ మనకు ఆగస్టులోనే ప్రక్రియ అంతా పూర్తి చేసి తర్వాత తప్పకుండా సెప్టెంబర్ ఐదో తారీఖున హండ్రెడ్ పర్సెంట్ మనకైతే ఉద్యోగాలు ఇస్తారని నమ్మకంతో చాలామంది ఉన్నాము, అలాగే ఉంటుందనేటువంటిది కూడా భావిస్తూ ఉన్నాము. కోచింగ్ సెంటర్ల డెత్ ఛాంబర్ల స్టూడెంట్ల జీవితాలతో ఆటలాడుతారా, సుప్రీంకోర్టు ఆగ్రహం. అదే ఢిల్లీలో జరిగినటువంటి ఆ యొక్క సంఘటన అనేటువంటిది అందరిని కలిచివేసింది నిజంగా. అంటే అవసరమైతే కోచింగ్ సెంటర్లకు మూసివేస్తామని హెచ్చరించడం అనేటువంటి జరిగింది. భద్రతా ఏర్పాట్లు చేసే వరకు ఆన్లైన్లో క్లాసులు నిర్వహించుకోవాల్సి ఉంటుందని చెప్పడం అనేటువంటి జరిగింది. ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కోచింగ్ సెంటర్లు ఓన్లీ పైసల కోసమే అని కాకుండా కొద్దిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని తప్పకుండా వాళ్ళ కనీస అవసరాలు అనేటువంటిది తెలిస్తే చాలా బాగుంటుంది. సో మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దామని చాలామంది అంటున్నారు, అలాంటి వ్యక్తులకు టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని ఇంగ్లీష్ క్లాసులు అయితే మన ఛానల్లో ఉన్నాయండి. అవి చూడడానికి ప్రయత్నం చేయండి. ఒక రెండు మూడు రోజుల తర్వాత రెగ్యులర్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అన్ని సిలబస్ వారీగా హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లాసులు చేశాను, మళ్ళీ చేయడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి తప్పకుండా వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఏదో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత మీరు నైంటీ నైన్ రూపీసే అది చేసుకోండి ఇది చేసుకోండి అని చెప్పేటువంటి వ్యక్తిత్వం నాది కాదండి. మనకు వచ్చినటువంటి విద్యను అంతో ఎంతో మనకు ఉద్యోగం ఉంది కాబట్టి అంతో ఎంతో సర్వీస్ మోటోలో వెళ్ళాలనే ఉద్దేశం ఒకటి మాత్రమే. సో ఎనీహౌ మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏవేవి కావాలనేటువంటి కూడా మీకు తప్పకుండా వీడియో చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ జాబ్ క్యాలెండర్లో మనకు వేకెన్సీస్ అనేటువంటిది ఇన్ని ఉన్నాయి అనేటువంటిది మెన్షన్ చేసి ఉంటే క్లియర్ కట్గా మనము ఆలోచించే వాళ్ళం. బట్ అలా లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన ఏం ఆధారంగా, మన లక్ష్యం ఆధారంగా మన ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటి తయారు చేసుకొని తప్పకుండా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డిఎస్సి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మనకు ఉద్యోగం వస్తుందో రాదో అనేటువంటి తెలిసిపోతుంది. దాని తర్వాత మనం ఏ ఉద్యోగానికి చదవాలి, ఎలా చదవాలి అనేటువంటిది అందరం కలిసి ప్లాన్ చేద్దాం. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.